హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? కార్తీక మాసం స్టార్ట్ అయింది. స్టార్ట్ అవటం కాదు, అప్పుడు ఆల్రెడీ పదిహేను రోజులు కూడా అయిపోతుంది. కార్తీక మాసంలో మెయిన్ మనం సముద్ర స్నానాలు కానీ, లేకపోతే వనభోజనాలు కానీ, లేకపోతే ఇలా గుళ్ళకైతే వెళ్తూ ఉంటాం కదా టెంపుల్స్కి. మేమైతే మొన్న ఆదివారం రోజు అందరం కలిపి, అంటే ఒక పదిహేను మంది దాకా కలిపి మంగళగిరి దగ్గరలో ఉన్న నవ్వులూరుకి పుట్టకాడికి వెళ్దామైతే ప్లాన్ చేసుకున్నాం. అయితే దారిలోనే కదా అని పానకాల స్వామి నర్స్ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నామండి. ఇది వచ్చేసి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చాలామంది చూసే ఉంటారు కదా. నేను ఇప్పటికి నాలుగైదు సార్లు అయినా గమనించలేదండి. మేము మొన్న వెళ్ళినప్పుడు చూశాను. ఇక్కడ కుడి చేతి పక్క, అంటే మనం గుడి చుట్టూ తిరిగేటప్పుడు ఇక్కడ బంగారు బల్లి వెండి బల్లి లాగుందండి. మెట్లు ఉండయి, అందరూ పట్టుకుంటున్నారు. నేను నిన్నే చూశాను, ఇంతవరకు అయితే ఎప్పుడు గమనించలేదు. నేనైతే నాలుగైదు సార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు నైట్ వెళ్ళాము వెళ్ళటం వల్ల ఏమో ఎప్పుడు గమనించలేదు. అందరూ అక్కడ క్యూలో నుంచి ఉంటే మేము కూడా వెళ్ళి పట్టుకున్నాము. దాని తర్వాత ఇక అక్కడ ఉసిరి చెట్టు కాడ దీపం అనేది పెట్టి గుడి చుట్టూ తిరిగా. ఆదివారం అవటం వల్ల ఏమో చాలామంది జనం ఉన్నారు. నిన్న మేము సండే ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది ఉన్నారండి. అయితే ఇక్కడ దర్శించుకున్నాక మేము నవులూరు అయితే వెళ్ళాము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాక పక్కనే శివాలయం ఉంటుంది కదండి. ఇంతవరకు ఎప్పుడు శివాలయానికి అయితే మేము వెళ్ళలేదు. ఇక అక్కడ శివాలయానికి కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి టైం పన్నెండు అవుతుంది కదా, తలుపులు అయితే మూసేస్తుంటే ఇక గబగబా వెళ్ళి దర్శించుకున్నామండి. చాలా బాగుంది. చూసారు కదా అసలు ఎంత పెద్ద శివయ్య విగ్రహం ఉందో ఇక్కడ, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇవన్నీ దర్శించుకొని నవ్వులూరు వెళ్ళేసరికి మాకు దాదాపు పన్నెండున్నర అలా అయ్యింది. ఇదిగోండి టెంపుల్ మూసేయబోతున్నారు ఇక్కడ శివాలయం. మేము వస్తున్నాం, పాపం ఆపారు. ఆపితే ఇంకొంచెం లోనకి వెళ్ళి గుడి చుట్టూ కూడా తిరగకుండా ఇక లోనకెళ్ళి అయితే దర్శించుకున్నామండి. మీరైతే మంగళగిరిలో పానకాల స్వామి అదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కన ఇక్కడ ఈ శివాలయం చూసారా? చూస్తే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. చాలా బాగున్నాడండి శివయ్య. ఈ కార్తీక మాసంలో బాగా ఎక్కువగా మనం చూసేదల్లా ఈ శివాలయాలే కదండి. కానీ మేము నిన్న సండే వెళ్తే మేము చూసింది ఒక్క శివాలయమేనండి. ఇక అనుకోకుండా అన్ని వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ చూసాము. ఈ శివాలయంలో వెనకమాల పెద్ద పుట్టాను ఇట్లా నాగేంద్ర స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించినవి ఉన్నాయండి. మేము ఆల్రెడీ నవ్వులూరు పుట్టకాడికని ఆవు పాలు అను చలివిడి తీసుకెళ్ళాం కదా. ఇంకా పనిలో పని ఇక్కడ కూడా ఆవు పాలు పోసి చలివిడి అనేవి పెట్టి కొబ్బరికాయ పూజ అనేది చేశారు. తర్వాత నవులూరు కాడికని వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహాలు, పుట్ట, అంటే మొన్న నాగుల చవితి అయ్యి ఉంది కదండి, అన్నీ ఆల్రెడీ పోసి ఉన్నాయి. ఇక్కడ దర్శించుకొని ఇంకా మళ్ళీ ఇక బయటకని వచ్చాము. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద విగ్రహమో కదా, చాలా బాగుంది. ఎప్పుడు నైట్ వెళ్ళటం వల్లేమో మేమైతే ఎప్పుడు అంత గమనించలేదు, వెళ్ళలేదు. మా పిల్లలు ముట్టుకోవాలని చెప్పి ఇద్దరు కలిపి వెళ్ళి
పైకి వెళ్ళి అయితే శివయ్య విగ్రహాన్ని అయితే పట్టుకున్నారు. పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారోనండి నిజంగా.
అయితే దాని తర్వాత మేము మంగళగిరి దగ్గర ఉన్న నవ్వులూరుకి అయితే వెళ్ళామండి. ఇక్కడ నాగేంద్ర స్వామి స్వయంభూగా వెలిచారు. నేను ఫస్ట్ టైం అండి ఇక్కడికి ఇలా రావటం. అసలు ఇక్కడ పుట్ట ఉందని కూడా నాకు ఇన్ని రోజుల నుంచి అసలు తెలీదు. ఎంత పెద్ద పుట్టోనండి నిజంగా. అయితే నిన్న మేము ఆదివారం వెళ్ళేటప్పటికి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుంది. చాలామంది పూజ కాడ కూర్చున్నారు, కళ్యాణం కారం కళ్యాణం కాడ కూడా కూర్చున్నారు. అయితే పుట్ట కాడ అయితే పాలు పోసడానికి లేదంటే వెనక ఉండేదంటే ఇప్పుడైతే లేదంటండి. ఒక గది కట్టి గదిలో పెట్టారు. అంటే రెండు పక్కల తలుపులు ఉన్నాయి చూసారు కదా, మనం దూరంగా ఉండి చూడటమేనండి. పుట్ట మీకు కనిపిస్తుంది కదా, అక్కడ అంతా పోలీసులు ఉన్నారు, అవి ఉన్నాయి, అసలు మనం పట్టుకుంటానికి లేదు. కోడిగుడ్లు తీసుకెళ్ళినా మనం బయట కోడిగుడ్లు పెట్టడానికి ఉంటుంది అంటున్నారండి. లేదు, చక్కగా ఒక గిన్నె అక్కడ పెట్టి దాంట్లో పెట్టమంటున్నారండి. అలా అంటున్నానని కాదు కానీ అంతా కమిషన్ అండి డబ్బులు. నిజంగా ఒక కోడిగుడ్డు, పాలు, కొబ్బరికాయ, రెండు అరటికాయలు, ఒక ఐదు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, కడ్డీ, ఆరతి కర్పూరం ఇచ్చి నూట యాభై రూపాయలు తీసుకున్నారండి. అసలు మరీ దారుణంగా ఉందండి అయితే ఆడైతే. కానీ అక్కడ పాలు పోయటానికి కూడా లేదు అంత పదిహేను. నేను ఫస్ట్ టైం కదా, నాకు అక్కడ అలా ఉందని తెలియదు. అదే ఒకటి పాల ప్యాకెట్ పసుపు కుంకుమ విడివిడిగానే నేను తీసుకుపోయేదాన్ని. నేనేమనుకున్నా అంటే పుట్టలో పాలు పోస్తారేమో అనుకున్నట్టు నేను తీసుకుపోతే అసలు లోన మనం పుట్ట ముట్టుకుంటానికి కూడా లేదు. బయట ఉన్న విగ్రహాలకు అలా పాలు పోసుకోవటమే. కొంచెం ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు అది మాత్రం చూసుకోండి. లేదంటే ఇక్కడ కొన్ని పాలు విగ్రహాల మీద పోసి గుడి వెనకమాల పెద్ద పుట్ట ఉందండి, మాకు ఆ విషయం తెలియదు, నేను మీకు చివర్లో వీడియో పెడతాను. అక్కడ పోసుకున్న మనకు అదొక సాటిస్ఫాక్షన్ అనేది ఉండేది. ఇదిగోండి ఆ పుట్ట పక్కన ఇక్కడ ఒక చెట్టు, రాగి చెట్టు ఉంది. పిల్లలు లేని వాళ్ళు, మొక్కున్న వాళ్ళు అక్కడ ఉయ్యాళ్ళు అయితే కట్టి దీపారాజనలు అయితే చేస్తున్నారు. మేము చివర్లో చూసామండి బయట పుట్టున్న సంగతి. ఇదిగోండి ఇక్కడైతే వెనకమాల సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుంది. వీళ్ళందరూ కళ్యాణం కాడ కూర్చున్న వాళ్ళు పూజకి. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది కదండి, అన్న సంతర్పణ అనేది జరిగింది. మేము అక్కడే భోజనం అనేది చేసాం. భోజనం చేసినాక మేము ఆ పెద్ద పుట్ట అనేది చూసాం. లేకపోతే ముందు అక్కడ పాలన్నా పోసుండే వాళ్ళం. ఎవరైనా కొత్తగా వెళ్తే మాత్రం పాలు మొత్తం ఒకసారి పోయకుండా గుడి పక్కనే పెద్ద పుట్ట ఉంటుందండి, అక్కడ మీ చేతులతో మీరు పూసు పాలు పోసి పూజ చేసుకోవచ్చు. అదొక సాటిస్ఫాక్షను. ఇక్కడ ఏంటంటే ఊరక మనం పుట్టను చూసి దండం పెట్టుకోవటమే, ముట్టుకుంటానికి కానీ ముట్ట పుట్ట మన్ను చెవును పెట్టుకుంటానికి కూడా అయితే లేదండి. మేము అది చూసుకోలేదు, తర్వాతే మాకు తెలిసింది. తర్వాత భోజనం చేసినాక గుడి వెనకమాల ఇంకో టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. దాని తర్వాత మేము ఆ పుట్ట అనేది చూసాం. ఇక్కడ వచ్చేసరికి నవులూరులో ఈ పుట్ట స్వయంభూగా వెలిసారంట. ఇదివరకు అంటే వెనక పుట్ట మీద ఒక ఆయన కూర్చొని వాక్కు అంటే అన్నీ చెప్పేవారంట. ఆయన అక్కడ ఫోటో అయితే ఉందండి. చాలామంది ఇక్కడ నాకు ఇంకా ఆశ్చర్యం వేసింది ఏంటి అంటే ముస్లిమ్స్ ఎక్కువ అండి. అంటే అక్కడ పీరులు కూడా ఉన్నాయి ముస్లిం సంబంధించినవి.
ముస్లిమ్స్ ఎంతమంది అంటే మన మనం అంటే మనం వెళ్ళే వాళ్ళం ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉన్నారు. ఇదిగోండి గుడి వెనకమాల పుట్టని చెప్పాను కదండి, అసలు చూసారు కదా ఎంత పెద్ద పుట్టో. నిజంగా చక్కగా ఇక్కడ కూర్చొని పూజ చేసుకోవచ్చండి. మనకి చాలా హ్యాపీ అనిపించింది మన చేతులతో మనం అన్ని పూజ చేసుకుంటే. ఇక్కడ మాకు అదైతే చివర్లో చూసాము, చాలా డిసప్పాయింట్ అయిపోయాము అందరం. కొంచెం పాలించుకున్న బాగుండేది అని అందరికీ అనిపించింది. అంటే నాతో పాటు వచ్చిన వాళ్ళు అంతకుముందు వెళ్ళారంట, కానీ ఈ పుట్ట అది తెలియదంట. అంతకుముందు నవ్వులూరులో ఉన్న పెద్ద పుట్టకి పూజ చేయడానికి ఉండేదంట, ఇప్పుడైతే లేదు. ఇదిగో చూసారు కదా ఎంత బాగుందో. ఎవరైనా కనుక వెళ్తుంటే ముందు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. నిన్నైతే చాలా బాగా దర్శనం జరిగిందండి. మేము దాని తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ దర్శనం అంతా అయిపోయినాక మేము ఇక్కడే ఫుడ్ అనేది తిన్నాము. అన్న సందర్భం జరుగుతుంది అన్నాం కదండి, అది అయిపోయినాక మేము ఉండపల్లి గృహలకైతే వెళ్ళాము. దాని తర్వాత ఇంకా చాలా టెంపుల్స్కి అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళాము. దానికి సంబంధించిన లాంగ్ వీడియో ఇంకోటి రేపు పెడతాను, ఎందుకంటే ఇంకా మూడు గుళ్ళు దాకా ఉన్నాయండి, వీడియో లాంగ్ అయిపోతుంది. అందుకని నేను ఈ మూడు టెంపుల్స్ వరకు ఇక్కడ పెడుతున్నాను. చూసారు కదా, ఇక్కడైతే మనం పుట్ట మన్ను మనం చేత్తో తీసుకొని చెవులకు పెట్టుకుంటానికి కానీ మన చేత్తో మనం పూజ చేసుకుంటానికి అనేది బాగా ఉంది. దాని తర్వాత ఉండవల్లి గృహలకైతే వెళ్ళాము. నిన్న ఆదివారం అవటం వల్ల చాలామంది ఉన్నారు, చాలా ఫ్రీగా ఉంది. మా పిల్లలకి మేము నిన్న ఆదివారం వెళ్ళిన టెంపుల్స్ అన్నిట్లోకి ఇది భలే నచ్చింది, ఎందుకంటే చాలా ఫ్రీగా ఉంది. మనం పైకి ఎక్కితే ఆ వ్యూ కనిపించడం కానీ అసలు ఎంత బాగుందో, చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడే దాదాపు మాకు ఒక రెండు గంటల దాకా పట్టిందండి. ఇది ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అంటే మేము ఎవరో చెప్పారని వెనకమాల అందరం కలిపి వెళ్తే ఆడ ఏమీ లేదు, ఓన్లీ ఫొటోస్ తీసుకుంటానికి మాత్రమే ఉందండి. విడిగా ఉండవల్లి గృహలో మనకి విష్ణుమూర్తి పడుకొని ఉంటారు. అక్కడికి అయితే వెళ్ళాల్సింది. మేము ఇటు రివర్స్ పక్కకైతే వచ్చాము, ఏడేదో ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని. తీరా చూస్తే ఆడేం లేదు. అందరం కాసేపు కూర్చొని ఫొటోస్ అవన్నీ దిగాము. ఇక ఒట్టి అట్ట గృహ ఒక్కటే ఉంటుంది అక్కడ. అక్కడి నుంచి ఇక మళ్ళీ రివర్స్ ఇక్కడ గోడలో ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుందండి, అదొక్కటే. అది తెలియక కింద వాళ్ళు ఎవరో పైన ఆంజనేయ స్వామి గుడి ఉంది గుడి ఉందంటే మేము ఇంకా ఆ మాట నమ్మి ఇటు రివర్స్ అయితే వేరే కళ్ళే అయితే ఎక్కాము కొండ. మళ్ళీ తిరిగి అయితే వెళ్తున్నామండి. నిజంగా ఎంత బాగుందో. నేను రెండు వేల పదిలో ఒకసారి వెళ్ళానండి. అప్పుడు ఇంకా పిల్లలు లేరు. నేను వేరేగా బడి వాళ్ళతో వాటి తెలిసిన వాళ్ళతో అయితే వెళ్ళాను. అప్పుడు చాలా అంటే చాలా అయింది కదా, నాకు అంత గుర్తు లేదు. లోన విగ్రహం అలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంది అప్పుడు నాకు. కానీ అప్పుడు మన దగ్గర ఫోన్లో ఏమీ లేవు కాబట్టి ఏదో చూసాము గుర్తు. ఇక ఇప్పుడు ఏంటంటే ఇట్లా వీడియో తీసుకుంటున్నాను కాబట్టి ప్రతిదీ అండి మనకు ఒక మెమరీ నిజంగా. ఇప్పుడు నేను ఈ ఛానల్ మొదలుపెట్టినాక నేను వెళ్ళిన కాశీ కానీ, అయోధ్య కానీ, లేకపోతే నైమిశారణ్యం, అరుణాచలం కానివ్వండి, ప్రతిదీ తిరుపతి కానివ్వండి, ఇప్పుడు ఈ టెంపుల్స్ కానీ ప్రతిదీ నా ఛానల్ అనేది ఓపెన్ చేసి ఎప్పటికీ నాకు అలా ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళినా వీడియో అనేది తీస్తున్నాను. దానికి కొంతమంది నువ్వు వీడియో తీయడానికి వస్తున్నావా, టెంపుల్స్ చూడటానికి వస్తున్నావా అని నన్ను అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు. పర్వాలేదు, నేను నాకు మెమరీగా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళాను, ఎప్పటికైనా సరే ఈ ఛానల్ నేను అనేది ఓపెన్ చేస్తే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాను అనే వీడియోస్ నేను మళ్ళీ ఒకసారి అన్నీ గుర్తు చేసుకోవచ్చు. అంతకన్నా అయితే ఏం లేదండి. నేను గుడికి వెళ్తున్నాను అంటే కంపల్సరీగా ప్రతిసారి వచ్చే డైలాగ్ అదే, నువ్వు వీడియోస్ కోసం గుడికి వెళ్తున్నావా అని నన్ను అంటున్నారు. పర్వాలేదు, నాకు ఈ మెమరీ ఎప్పటికీ ఉంటుంది కదా, అందుకని నేను సగం వీడియో తీస్తుంది. ఇదిగోండి, గృహలోకి లోనకి వెళ్ళినాక విష్ణుమూర్తి ఇలా పడుకొని ఓ పక్కకి పడుకొని అయితే ఉంటారండి. చాలా బాగుంటుంది అసలు. ఆయన్ని మనం ముట్టుకోవచ్చు. మనం గనక పూలు అవన్నీ తీసుకుపోయామంటే ఆయనకి చక్కగా మనం పూజ చేసుకోవచ్చు. ఎంత పెద్ద విష్ణుమూర్తి అవతారం అండి. పక్కన మనకి అన్ని బ్రహ్మ, మనకి బొడ్లో నుంచి బ్రహ్మ, కమలం నుంచి బ్రహ్మదేవుడు వస్తారు కదండి, ఆ బ్రహ్మ, ఆంజనేయ స్వామి అన్నీ మనకి విగ్రహాలు పక్కన అయితే చెక్కి కనిపిస్తూ ఉంటాయి. మీలో ఎంతమంది ఉండవల్లి గృహాలు చూశారు అనేది కామెంట్, చూడకపోతే ఒకసారి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదండి. కానీ ఇంక ఇప్పుడు ఎక్కడైనా టెంపుల్స్ కాడ ఫొటోస్ వీడియోస్కి అలో లేదు కదా, ఈడైతే మీరు ఎంతసేపు అయినా కూడా చక్కగా టైం పాస్ చేయొచ్చు. దేవుడు కూడా చాలా బాగుంటారు. చూశారు కదా పూజలు ఎలా చేస్తున్నాయో అన్నీ, అసలు చాలా బాగుంటుందండి. ఎంత పెద్దగా ఉంటాడోనండి నిజంగా విష్ణుమూర్తి ఇక్కడైతే. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. దీని తర్వాత అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్స్కి అయితే ఒక రెండు టెంపుల్స్కి వెళ్ళాము. అసలు అవైతే మామూలుగా లేవండి, అసలు చూస్తుంటేనే లూజ్ బోన్స్ వచ్చినాయి అక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే. దాని తర్వాత ఇలా బయటకు వస్తే కోతులండి విపరీతంగా ఉండే, చక్కగా పిల్లలతో ఆడుకున్నాయి. మనం ఏం పెట్టినా మన చేయి పట్టుకొని, ఇక చూసారు కదా ఎవరో పప్పులు పెడుతుంటే మన చేయి పట్టుకొని చిన్న పిల్లలు తిన్నట్టు తింటున్నాయండి. నిజంగా ఎవరిని ఏమీ అంటలేదు. బస్సులు చూసారు కదండి, స్కూల్ పిల్లల్ని బస్సులకి అంటే పిక్నిక్గా తీసుకొచ్చారు. చాలామంది పిల్లలు అయితే వచ్చారు. ఒకప్పుడు అంటే రెండు వేల పది టైంలో నేను కూడా మా ఇంటికాడ ఉన్న వాళ్ళ బస్సు పిల్లల స్కూల్ బస్సులోని నేను అప్పుడు వచ్చాను. ఇలా అయితే మా సండే అయితే అయ్యిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ సంవత్సరం ఎప్పుడు అయితే కంపల్సరీగా సూర్యలంక బీచ్కి అయితే వెళ్తామండి కార్తీక మాసంలో. ఈ సంవత్సరం అయితే ఇంకా మరి అదైతే కుదిరిద్దో లేదో అయితే ఐడియా లేదు. ఇలా అయితే ఈ టెంపుల్స్ చూసి దేవుడి గుళ్ళో అన్నప్రసన్న అంటే మనం చేసి అన్నీ అయితే బాగా జరిగినాయి. ఇదిగోండి పిల్లలు అయితే ఎలా ఆడుతున్నారో. వెనక ఈ ఒక్కొక్క గృహలో ఒక్కొక్క ఋషి అంటూ జపం చేసేవాళ్ళంట. ఇదిగోండి బయట నుంచి వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మా సండే అయితే ఇలా జరిగింది.
మేము తర్వాత చూసిన ఇంకొన్ని టెంపుల్స్ అయితే నేను రేపు అప్లోడ్ చేస్తానండి. ఇప్పటికే చాలా లాంగ్ వీడియో అయ్యింది, మీకు కూడా ఇసుగు పుట్టింది కదా అంత లాంగ్ వీడియో చూడాలి అంటే. అందుకని కట్ చేసి నేను ఒక మూడు మూడు టెంపుల్స్ వరకే అయితే వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసరికి మనకి దారిలోనే ఉంటుంది, వెళ్ళే వాళ్ళు వచ్చే ట్రాఫిక్ బాగా కనిపిస్తూ ఉంటుందండి. ఇదిగోండి ఎక్కడికక్కడికి ఫ్రీగా కూర్చుంటానికి కానీ ఫొటోస్ తీసుకుంటానికి కానీ అసలు చాలా బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. ఇదిగోండి ఇది ఉండవల్లి గృహలు. Thank you.